ఈరోజు మన Reshmi గార్డెనింగ్లో మళ్ళీ మొగ్గలు మల్లెపూలు పూచాయి. చూద్దాం. చూడండి తీగ నిండుగా ఎలా వచ్చినాయో. మొగ్గలతో పువ్వులు విచ్చుకొని నిండుగా ఉన్నాయి. అసలు ఈ మొక్క నుంచి దగ్గర నుంచి వెళ్ళకూడదు అనిపించినంత స్మెల్ వస్తున్నాయి. మేమేమంటే పూజ కోసమని మొగ్గలు తెంపకుండా ఇలా విచ్చినప్పుడే తీసుకోవాలని ఇలానే పెట్టేసినాం నేను. చూడండి ఎంత బాగున్నాయో. ఇది వచ్చేసి కుండీలో ఉంది. జస్ట్ కొమ్మలు తెచ్చి నాటింటే వచ్చింది ఇది. వర్షాలు పడేటప్పుడు పెట్టినామంటే వచ్చేస్తాయి. ఇంకా చాలా ఉన్నాయి. చిగురు మొన్న హార్వెస్ట్ చేసినామైనా కూడా చాలా ఉంది. మళ్ళీ వచ్చింది ఇది కొత్తగా. చింత చిగురు అయితే మనం కొనే పనే లేకుండా మన మీద మీదనే వస్తూనే ఉంది. పిచ్చుకలు కూడా స్నానానికి వచ్చేసినాయి. వాటికి నిండుగా ఉండాలి నీళ్ళు. ఉదయాన్నే ఇలా పెట్టేసినామంటే తాగి స్నానం చేస్తాయి. ఇక్కడ రెండు ఉన్నాయి చూడండి.
మునక్కాయ కూడా హార్వెస్ట్ చేసుకునేది ఉంది, పెద్దగా అయిపోయినాయి, రెండు ఉన్నాయి. అది ఎండలోనే పెట్టేసిన అట్లనే సీడ్ది, సీడ్ కోసం వదిలినది.